భక్తి ధామం ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇవాళ మనం ఉన్నాము పీర్జాదిగూడ శంకర్ నగర్లోని శ్రీ దత్తాత్రేయ దేవాలయంలో. మరి లోపలికి వెళ్ళి ఆలయ విశేషాలంటూ తెలుసుకుందాం. ఇప్పుడు మనమున్నాము దత్తక్షేత్రం ఆలయ వ్యవస్థాపకులతో. మరి ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఇట్లాంటి విషయాలన్నీ ఆయన మాటల్లో.
జై గురు దత్తమ్మ. ఈ ఈ దేవాలయాన్ని రెండు వేల పద్నాలుగు ముందు నుంచి నిర్మాణం చేసి రెండు వేల పద్నాలుగులో ఈ దేవాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ దేవాలయానికి ప్రారంభానికి పూర్వము ఇక్కడ స్వామివారు మన పిచ్చివాడి రూపంలోనూ, ఒక భిక్షువు రూపంలోనూ, కొంతమందికి ఫకీరు రూపంలోనూ కూడా దర్శనమిచ్చినటువంటి క్షేత్రం ఇది. ఈ స్వామి ఆ భక్తులందరికీ కనిపిస్తూ ఉన్న సందర్భంలో ఈ దేవాలయాన్ని నిర్మించాలని భక్తులందరూ కలిసి ఒక కమిటీని నిర్ణయం చేసుకొని ఇక్కడ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి రెండో తారీఖున ఈ దేవాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆ ప్రారంభించి నేటికి పన్నెండు సంవత్సరం జరుగుతున్న సందర్భంలో ఏడు ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని ఆశిస్తున్నాము. అలాగే ఈ దేవాలయము చాలా విశేషమైనటువంటి దేవాలయంగా పరిగణించబడుతుంది. ఇక హైదరాబాద్లోనే చాలా విశేషమైనటువంటి దత్త మందిరంగా విరాజిల్లుతున్నటువంటి ఈ దత్తక్షేత్రము. ఈ ఈ క్షేత్రంలో స్వామి స్వయంగా చాలామంది భక్తులకి తన దర్శనాన్ని ఇవ్వడం జరిగింది. ఎంతోమంది యతులు, యతీశ్వరులు కూడా ఈ దే దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. దేవాలయము మూసినాక కూడా చాలామంది ఈ సూక్ష్మ రూపంలో స్వామిని దర్శిస్తున్నటువంటి దాఖలాలు ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. ఒక నిమిషంలో కోరికలన్నీ నెరవేరవని, భగవంతుని యొక్క నిరంతరము నామస్మరణ వల్ల మాత్రమే ఈ భక్తుల యొక్క కోరికలు, అలాగే గురుబలం సిద్ధించడం వల్లనే జాతక దోషం లో ఉన్నటువంటి లోపాలు తొలగటం కానీ జరుగుతాయని స్వామి స్వయంగా భక్తులకు తెలియజేయడం చేత నిరంతరము హరినామ హరిదస్ జై గురుదత్త అన్న నామాన్ని స్మరిస్తూ ఈ దేవాలయంలో నిత్యము కూడా సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ దేవాలయంలో హరి ఓం తత్సత్ జై గురుదత్త నామాన్ని ఇక్కడ పఠ పఠిస్తూ ఉంటారు. స్వామివారు తెలియజేసింది ఏంటంటే, ఈ దేవాలయంలో ఎవరైతే తొమ్మిది మాసాలు ఆ నఘావ్రతము కానీ తొమ్మిది నివాసాలు దత్తహోమాలు కానీ నిర్వహించుకుంటే వారికి ఉన్న ఇబ్బందులు తొలగిస్తానని స్వామి తెలియజేయటం వల్ల అది కూడా స్వామి ఆ ద్రవ్యాలు అయినంత వరకు మాత్రమే తీసుకోమని మాకు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఆ ద్రవ్యాల ఖర్చు మాత్రమే తీసుకొని చేస్తూ ఉంటాము. అది కాక ఎవరన్నా చే ఆ ద్రవ్యం ఖర్చు కూడా భరించలేని పరిస్థితిలో ఉంటే ముందుగా తెలియజేస్తే దాతల నుంచి స్వీకరించో లేకపోతే దేవాలయం నుంచి స్వీకరించి ఆ వాళ్ళ చేత కూడా ఆ స్వామి యొక్క కార్యక్రమం చేయించి వాళ్ళకి స్వామివారి కృప కలిగేటట్టు చేయటం కోసం ఈ దేవాలయంలో ఎన్నో విశేషాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి పౌర్ణమికి దత్త హోమము, ప్రతి బహుళ అష్టమికి అనఘాష్టమి వ్రతము, ప్రతి అమావాస్య నాడు దత్తహోమాలు ఈ దేవాలయంలో నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి వారి సమస్యలు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారు ఎవరైతే స్వామి పట్ల విశ్వాసముతో ఎవరైతే నిరంతరము స్వామిని సేవిస్తుంటారో స్వామి ఖచ్చితంగా స్వప్న దర్శనం కానీ సాధు దర్శనం కానీ ఏదో రూపంలో వాళ్ళకి దర్శనం భాగ్యం కలిగజేస్తున్నారు. ఈ క్షేత్రంలో ఎంతో మంది యతీశ్వరులు సూక్ష్మ రూపంగా వచ్చి వెళ్తూ ఉంటారు అనటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. దా గుడి మూసిన తర్వాత కూడా లోపల ఘంటానాదాలు వినిపిస్తూ ఉంటాయి. ఒక్కోసారి పంతులు కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఒక్కోసారి అయ్యో లోపల ఏం జరుగుతుందని గబ్బుకుని తలపిసరికి ఆగిపోతూ ఉంటాయి. ఎన్నో విచిత్ర విచిత్రాలు ఈ దేవాలయంలో స్వామివారి యొక్క నిదర్శనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా స్వామిని సేవించండి. కలియుగంలో ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నటువంటి ఈ దేవాలయం మన తెలంగాణ రాష్ట్రంలో ఉండటం మన అదృష్టంగా భావించాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించండి. ఇక్కడ ఏది కూడా డబ్బు కోసం చేసే కార్యక్రమం ఏది ఉండదు. వారి వారి భక్తుల బాధలు తొలగించడం కోసం మా శక్తివంతన లేకుండా మా స్వామివారి ఆజ్ఞ మేరకు చేస్తూ ఉంటాం. డబ్బు ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటే ఆ ద్రవ్యం ఖర్చు పెట్టుకొని కార్యక్రమం చేసుకోవచ్చు. ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ కోసం దేవాలయం సహకరిస్తుంది. అందుకని మీరు అందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి మీ బాధలు తొలగించుకొని మీరు సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని, ఆ దత్తనామాన్ని నిరంతరము స్మరిస్తూ ఉండాలని. జై గురుదత్త.
అనంత సంసార సముద్రతారా నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కవిత్వవారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాం బుధమాలికాభ్యాం దూరీకృతానంత విపత్తితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఇక్కడ మనతో ఉన్నారు ఒక భక్తురాలు. మరి ఆవిడ ఈ గుడికి ఎప్పటి నుంచి వస్తున్నారు, ఆవిడకి స్వామితో ఉన్న అనుబంధం గురించి తెలుసుకుందాం.
జై గురుదేవ దత్త. హరి ఓం తత్సత్. జై గురుదత్త. అమ్మ అందరికీ జై గురుదత్త. అందరిలోని దత్తయ్యే ఉన్నారు. నేను అంటే నేను కాదు, దత్తయ్యనే. ఓ ఈ దేవాలయం కట్టి పన్నెండు సంవత్సరాలు అయిందమ్మా. ఆరు అప్పటి నుంచి నాకు ఇంట్లో ఏమీ పని ఏమీ లేదు. స్వామివారికి ఊరికేనే సేవ చేసుకుంటూ ఉండేదాన్ని. సేవ చేసుకుంటే నాకు ఒకదాని తర్వాత ఒకటి ఏదంటే అది ఇచ్చేసాడు అన్నీ స్వామి. ఇంకా స్వామి నేను నాకు అన్నీ ఇచ్చావు, నీకు అన్నీ నేను చేస్తున్నాను, మరి ఈ లోక కళ్యాణం స్వామి ఏంటి అని అడిగితే, నువ్వు ప్రతిరోజు హరి ఓం తత్స జై గురుదత్త చెప్పించు, ఇది ఒక బంగారపు పుష్పం స్వామి పాదాలకు వేసినట్టు చెప్పిన వాళ్ళని నేను చూసుకుంటాను. ధ్యానంలో స్వామి ఒక అమ్మాయికి పెళ్ళి అవుతా లేదంటే నేను రికమెండేషన్ చెయ్యొద్దు, నువ్వు ఈ నామం చేయిస్తే నేను వాళ్ళని పట్టుకుంటాను, ఎప్పటికీ వదలను, నువ్వు చెప్పు అని చెప్పారండి. నాకు అసలు చిన్ని సీమ తలకాయంత కూడా లోటు లేకుండా సర్వస్వము ఆయనే చూసుకుంటారు. గుడి ముందు అన్న ఎవరు ముగ్గు పెట్టకపోతే నైటే చూపిస్తారు, ఇలా డిజైన్తో ముగ్గు పెట్టాను. ఒకరోజు తులసి కడుతూ ఉన్నాను, కడుతూ ఉంటే గుచ్చుకుపోతున్నాయి. స్వామి మైమర్పించేసి ఆ తులసి ఎలా కట్టాలో చూపించారు. మరి రేపు ప్రసాదం అంటే ఆయన ఈరోజు ఈ ప్రసాదం కావాలి అని అడుగుతారు. ప్రతిరోజు చెప్పరు, ఒక్కొక్కసారి ఆయన చెప్తూ ఉంటారు. ఏ దండ ఏ డిజైన్తో కట్టాలి, ఎలా కట్టాలి అని నా వల్ల కాకపోయినా ఆ గుడి ధర్మకర్త గారికి చెప్తాను. పాపం ఆయన మాట తీయకుండా, సరే అమ్మ మీ నాన్నగారి ఇష్టం నీ ఇష్టం, నువ్వేది చేయించాలంటే అది చేయించు అని చెప్తారండి. అసలు ఆ నామం పట్టుకున్న వాళ్ళకి లోటు ఉండదండి. ఇది కూడా యూట్యూబ్లో లైవ్ వస్తూ ఉంటుందండి, సెవెన్ టు ఎయిట్ హరి ఓం తత్ సత్ జయ గురు దత్తానండి. ఆ స్వామి ఆ నామం చదివిన వారికి అసలు సర్వము నేనే చూసుకుంటాను, ఈ నామమే రక్ష మీకు అని మేము కూడా అండి వేలు వేలు చేస్తాం. వన్ అవర్లో వెయ్యి అవుతాయండి. ఆ వెయ్యి నామము చదివితే చాలండి. హరి ఓం తత్ సత్ జయ గురు దత్త, హరి ఓం తత్ సత్ జయ గురు దత్త. ఈ దత్తాత్రేయ స్వామి ఎవరో నాకు తెలియదు, ఏమీ తెలియదు. ఓన్లీ తెలియకుండా సేవ చేస్తేనే నాకు అన్ని విధాల అసలు ఏమి లేదు నీకంటే నేనేమి చెప్పలేనండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ నామం చదివిన వారు అలాగే ఉంటారండి. చాలా మంది లైవ్ చూస్తారు, అన్నీ చేస్తారు. ఎంత చదివితే ప్రతి ఒక్కరూ మీరు ఒక్క నామం చేసుకోండి, ఏ ఖర్చు లేదు, ఏ నియమనిష్టలు లేవు. ప్రతి ఒక్కరూ దేవాలయానికి రండి. దత్తానుగ్రహం, దత్త అంటే మన నాన్న, నేను నాన్నలాగే ఊహించుకుంటానండి. ఆయన కూడా నన్ను అమ్మలా చూస్తారు. లేవలేకపోయినా ఐదున్నరకి అమ్మ అమ్మ అని పిలుస్తారు. పిలిస్తే మా పిల్లలేమో అని అడిగితే లేదంట, స్వామి ధ్యానంలో చెప్తారు, నేనే పిలిచాను అని. ప్రతిదీ ఆయన చెప్తారండి. ఇది ఏమీ నా సొంతం కాదు, నేను అనేదే లేదు, సర్వము ఆయనే ఉన్నారు. ఈ చెప్పే కూడా ఆయనే. ఇప్పుడు వచ్చిన భక్తులకు కూడా అందరికీ చెప్తూ ఉంటానండి. ఒక్కొక్కరికి ఒక్కో టైప్లో చెప్పిస్తారు, అది నాకే తెలియదండి. ఈ స్వామి చెప్పింది ఏంటి అంటే ఆయుస్సు, ప్రాణం. స్వామియే చెప్పారు, ప్రాణము ఆయుస్సు ఉన్నంత కాలమే ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణము ఆయుస్సే ఒక హరి ఓం తత్సత్. ఈ బంగారు పుష్పం నాకు అర్పితే వాళ్ళని ఎలా చూస్తానో నేను చూస్తాను, వాళ్ళే మీకు చెప్తారు. అంటే నేను ఇరవై నాలుగు గంటలు అదే పని మీద ఉంటానండి. దేవాలయానికి వచ్చిన వాళ్ళందరికీ నామం చెప్తాను, ఇంట్లో ధ్యానం చేస్తాను. నాకు అసలు నాకు వేరే పని లేదు, ఏం లేదు, నాకు అన్ని టయానికి రెడీ అయ్యి ఉంటాయి. అంటే దైవానుగ్రహం అది, ఆయన్ని పట్టుకోవడం వల్ల. ఆయన నేను పట్టుకున్నానో నన్ను ఆయన పట్టుకున్నారో తెలియదు, కాకపోతే నాకు లోటు అంటే ఉండదండి. ఏ క్షణము ఇది కావాలి అనుకుంటేనే, అనుకోక ముందే అది వచ్చేస్తుంది. అది ఆయనకే. ఏమన్నా స్వామికి నగలు చేయించాలి, ఇవి చేయించాలి అనుకుంటే ఆ నైట్ చూపిస్తారు. ఇది దత్తానుగ్రహం పొందిన వాళ్ళు ఎలా ఉంటారంటే అండి, వాళ్ళే దత్తులైపోతారు. ఆయనని ఎంత గౌరవిస్తారో మనల్ని కూడా అంతే గౌరవిస్తారండి. అనగా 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 స్వామియే అయిపోతారు ప్రతి ఒక్కరు. నాకు ఇవన్నీ స్వామివారు చెప్పారండి. కాకపోతే బయట విషయాలు ఏమీ చెప్పరు. అడిగితే ఆయనకి ఏది కావాలి అంటే అది చెప్తారు. అంటే లోక కళ్యాణం కోసమే తులసి కావాలి అని అడిగారు. తులసి కావాలి అంటే ఎలా స్వామి అంటే అది చూపించారు, ఎలా కట్ ఎలాగా వేయాలి, మెడలో ఎలా వేయాలి, మకర తోరణానికి ఎలాగ వేయాలి, ఆయన చెప్పినట్టే చెయ్యాలండి. హరి ఓం తత్స, జయ గురు దత్త. అమ్మ సెవెన్ టు ఎయిట్ యూట్యూబ్లో చూడండి. మీరు దైవ కృపకి సర్వస్వము ఆయనే చూసుకుంటారు. ఆయనకి నామం ఒక్కటే ఇవ్వండి అమ్మ. జై గురుదేవ దత్త.
त्रिगुणात्मक त्रयमूर्ती दत्ता हा जाणा, त्रिगुणी अवतार त्रैलोक्य राणा. नेति नेति शब्दये अनुमाना सुरवर मुनिजना योगी समाधीन ये ध्यान. जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. बाह्याभ्यंतरी तू एका दत्ता. अभाग्यासी कै देणा कलही माता. पाराही परतली तिथे कैचा हेता. जन्मा मरणाचा पुरलासे अंता. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्ताय उनिया ओवाटा काला. सद्भावे साष्टांगे प्रणिपात केला. प्रसन्न होऊनी आशीर्वाद दिदला. जन्मा मरणाचा फेरा चुकवीला. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्ता दत्ता इसे लागाले ध्याना. हरफळे मन झाले उन्माणम. मी तूपणाची झाली गोलवना. एका जनार्दनी श्री दत्त ध्याना. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. अवधूत चिंतन श्री गुरुदेव दत्ता. ओम श्री गुरुदत्तात्रेय स्वामिने नमः. ఆనంద దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హరి ఓం తత్సత్. జై గురుదత్త.
హరి ఓం తత్సత్. జై గురుదత్త. ఈ నామస్మరణ ఎవరైతే చేస్తారో ఆ గురు దత్తాత్రేయుడు సర్వదా వారి వెంటే ఉంటూ వారిని కాపాడుతూ ఉంటాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
చూశారు కదండి, ఇది ఇవాల్టి పీర్జాదిగూడ శంకర్ నగర్లోని దత్తక్షేత్ర ఆలయ విశేషాలు. మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.
Like, share and subscribe to Bhakti ధామం.